అందరూ నమస్కారం చేసుకోండి అమ్మా.
ఏ బాబాయ్.
ఓం అనుగ్రహాన్ని సమర్పయామి. ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు సర్వమంగళాని భవంతు భవంతు శతమానం భవతి యథాశ్రుతేంద్రియ ఆయుష్యేంద్రియాం ప్రతిష్టతే మనోవాంఛ ఫలసిద్ధిరస్తు సర్వమంగళాని భవంతు భవంతు.
అభ్యర్థం రావుట్ల గ్రామ సన్నిధౌ నూతన
రావుట్ల గ్రామ సన్నిధౌ నూతన సీతారామచంద్ర
సీతారామచంద్ర ఆలయ నిర్మాణార్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ
ఆలయ నిర్మాణార్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ పూజాంచ ధరణీ పూజాంచ కరిష్యే గ్రామ అభివృద్ధ్యార్థం కుటుంబ అభివృద్ధ్యార్థం సీతారామ సమేత
పూజాంచ ధరణీ పూజాంచ కరిష్యే. గ్రామ అభివృద్ధ్యర్థం కుటుంబ అభివృద్ధ్యర్థం సీతారామ సమేత
నిర్మాణ పూజాంచ కరిష్యే.
నిర్మాణ పూజాంచ కరిష్యే.
ఈ ఆలయం త్వరలో అభివృద్ధి చెందాలని ప్రతి ఒక్కరూ స్వామివారికి మంచిగా మనసులో దండం పెట్టుకోండి. ఎటువంటి
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. రహితాదేవి నమస్తుతే. శ్రీ పరబ్రహ్మస్వరూపిణే నమస్తుతే. ఓం తచ్చన్యే రావణీమహే గాతుం యజ్ఞాయ గాతుం దైవీ శ్రీ స్వస్తిరస్తు వస్తుర్వాంశేభ్యః షణ్ణో అస్తు. ఓం శాంతి శాంతి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓం శ్రీ భవాన్ శంకరదేవతాముద్దిశ్య యథాశక్తిః.
జై శ్రీరామ్.
శంభాదేవరవిష్టయపో భవంతు రీతే శంభాదేవిరవిష్టవంతు.
పూజాం కరిష్యే.
కనబడేటట్టు వాడేస్తారు. అది నుల్ల చెట్టు ఉంది అందులో.
వ్యాపకారి కోపమంత దోపదీపములను సర్వ వ్యాపకారి కోపమంత భవ భక్తవరుల ప్రోతి ఆపరంజ్యోతికి పుడి దోపమిదిగో చంద్రశేఖర మా పూర్వ జన్మ పాపమనుచు బోధయాకర కిలధృత కపాల సోలిని వీరాసలేల నెల సంగో నాకయాక్ష మేల సంగో బసవరాట్ ప్రభునకు ఉలదాది మూల మధ్య ఓలలాడు స్వామికి పుడి దోపమిదిగో చంద్రశేఖర మా పూర్వ జన్మ పాపమనుచు ఓదయాకర ధూపం మనస్పతిమధూపోగ్రాపయామి.
వాటి ఉన్నాయట ఆడ పోయి.
అభీష్ట సిద్ధిరస్తు మనోవాంఛ బల సిద్ధిరస్తు సర్వమంగళాని భవంతు.
పెద్ద చూస్తున్నా నీకు. ముందరే
భవంతు భవంతు ఉత్తిష్టంతు భూతపిశాచః ఏతే శక్తిలోకేన బ్రహ్మకర్మ సమారభే.
ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం మూషికవాహనాయ నమః. ఓం మోదకహస్తాయ నమః. ఓం చామరకర్ణాయ నమః. ఓం విలంబితప్రియాయ నమః. ఓం వామన రూపాయ నమః. ఓం ఈశ్వరాపుత్రాయ నమః. శ్రీ వరసిద్ధి వినాయక దేవత ఆరాధన కరిష్యే.
దేవతారాధనంత కరిష్యే. శ్రీమన్మహాగణాధిపతి నమః. ఏకదంత మహాకాయం తప్తగాన సన్నిభాం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం మాచకృష్ణాద్రద్రమ్నాగాయజ్ఞోపవీతాం బాలేందు సకలం మౌలే వందేహం గణనాయకం చిత్రారత్న విచిత్రాంగా చిత్రమాల విభూషితం కామారూఢధరం దేవం
వందే కరుణాయకాం.
వెనక జరగరు, మీకు చూడకుండా.
నమస్తుతే శ్రీ పరబ్రహ్మస్వరూపిణే నమస్తుతే. ఉత్తరోత్తరాభివృద్ధి రస్మనో వాంఛ. అందరు నమస్కారం చేసుకోండి అమ్మా. ఇదే ప్రతిష్టాపన చేసేది ఇదే శ్రీరాములు అనుకోవాలి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి నమస్తుతే.
ఫోన్ దింప.
అధ్యాత్రహితాదేవి నమస్తుతే. శ్రీ పరబ్రహ్మ స్వరూపిణే నమస్తుతే. ఉత్తరోత్తరాభివృద్ధి రస్మనో వాంఛ ఫలసిద్ధిరస్తో సర్వమంగళాని భవంతు.
గిడిదే బాబు, ఇక్కడికి వచ్చినాక ఇటు రాని.
మంగళాని భవంతు.
నమః. ఓం రాజాదిరాజాయ సాహినే నమో వై వైశ్రవణాయ కుర్మహే సమే కామ కామాన్ కామం వైశ్రవణాయ దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఆనందాది కర్పూర మంగళ నీరాజ సమర్పయామి. రాజాదిరాజాయ ప్రశస్త సాహినే పక్కన పోసేసి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. సమర్పయామి. శ్రీమన్మహాగణాధిపతి నమః. శ్రీ విఘ్నేశ్వర దేవతోభ్యో నమః. అలంకరణార్థం శర్కరగూడోపహారం బలభూయి ప్రణైవేద్యాం నివేదయామి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. కరవీరజాది కుసుమైతం భగవగ్లహైసర్పర్చేంద్రకల్లారి పురుషోత్తమ బాహ్యాదీం సుగంధేన మాల్యతో జేనో ప్రథమదాని పూజార్థం కరిష్యే. పుష్పై పూజయామి. సుగంధపటద్రవ్యాం సమర్పయామి. నానావిధ పత్రాన్ని సమర్పయామి. దేశ ముందుకు.
గిరికృతాం కుర్మహే పురుషం
ఏదన్న సర్వమిత్యదా
శ్రీకృష్ణ సర్వాస్యమయంతర్వాధాన్యः అతవ్యస్తామ్రో అరణౌత బభ్రస్య మంగళः ఏ.
జై శ్రీరామ్. ఈరోజు మా రావుట్ల గ్రామంలో గ్రామ శివారులో ఈ యొక్క సీతారామచంద్రుల భగవంతుల విగ్రహాలు వెలియడం జరిగింది. ఈ సందర్భంగా మా గ్రామస్తులందరూ కూడా ప్రతి ఇంటికి మహిళ మరియు పురుషులు ప్రతి ఒక్కరు కూడా ఆ దేవుని మీద ప్రేమతోని ఇక్కడికి మంగళహారతులతో ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ దేవుళ్ళకు పూజలు చేసి ఈ యొక్క తీర్థప్రసాదాలు తీసుకొని ఇక్కడ రామ మందిర నిర్మాణానికి కూడా అందరూ కూడా ఆసక్తి చూపుతూ ఉన్నారు. కాబట్టి రామ మందిరాన్ని కూడా ఇక్కడ ఉంటే కనీసం ప్రకృతి కూడా బాగుంటుంది. ఇక్కడ భక్తులు రావడానికి పోవడానికి అందుబాటులో మాకు ఎక్కడ కూడా రామాలయం లేదు కాబట్టి అందరి కోరిక కూడా నెరవేరినట్టు అయితే అని చెప్పి చాలా ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. దీనికి గ్రామ పెద్దలు కూడా అందరూ సహకరిస్తున్నారు. ఈ విధంగా స్వయంగా సీతారామచంద్ర భగవంతుల వారు మా గ్రామంలో వెళ్ళడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఇది మేము దీన్ని శుభప్రదంగా భావిస్తూ ఉన్నాం.